హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు చాలా స్పెషల్ కర్రీ అన్నమాట మా ఇంట్లో. ఎందుకంటే మనము ప్రతిసారి దొండకాయని సన్నగా కోసి తరుముకొని కొంచెం ఫ్రై లాగా చేస్తున్నాం. అందరికీ ఫ్రైలు ఫ్రైలు అంటే నూనె ఫుడ్ ఎక్కువ తినొద్దు అని అనుకుంటారు కదా. ఎక్కువ శాతం కూడా ఫ్రైలు తినడానికి ఇష్టపడతారు, కూరలు తినడానికి చాలా తక్కువ ఇష్టపడతారు. సో మనకు ఒకవేళ ఇది కూడా గ్రేవీ కర్రీ లాగా అట్లా కసకసలు ఆడకుండా ఉండాలి అంటే ఇట్లా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. మనము తెలుసు కదండి, ప్రతి కూరలో కూడా పచ్చిమిరపకాయలు వేసుకుంటాము, తర్వాతనే ఆనియన్స్ వేసుకుంటాం. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేయడం వల్ల చిటపట్లు ఆడుతుంది అని ఒకటే, కానీ దాని తర్వాత మనకి ఇవి ఏమంటారు మంచిగా పచ్చి వాసన పోతుంది పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే దొండకాయ కూరలాగా చేస్తే కసకసలు ఆడకుండా ఎట్లుంటుందని మీకు డౌట్ ఉంటుంది. అదే అండి, చాలా స్పెషల్ రెసిపీ అన్నమాట. మీకు ఇంతవరకు నాకు తెలిసి కొంతమందే చేసి ఉంటారు, అది ఎక్కువ శాతం ముగ్గురు చేయలేదు. నాకు కూడా చాలా తక్కువనే తెలుసు ఇట్లా చేస్తారని. చాలా మంచి రెసిపీ, దాంట్లో యాడ్ చేసి చేస్తే అసలు కర్రీలాగా కర్రీ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడైనా దొండకాయలు సన్నగా కోసుకుంటాం కదా, ఇంట్లో మాత్రం అట్లా కాదండి. మనకైతే ఈ లోపు ఆనియన్స్ మంచిగా మగ్గిపోతున్నాయండి నూనెలా. ఈ లోపు మనము దీంట్లో ఏమైనా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఇవి మగ్గే టైంలో పక్కనే ఉండి వాటిని ఫ్రెష్గా కడుక్కోవాలండి. మంచిగా కడుక్కుని పక్కకు పెట్టుకోవాలి. కరివేపాకు కానీ మన కొత్తిమీర కానీ పక్కకే పెట్టుకుంటే మనకు తొందరగా వేయడానికి ఉంటుంది. దీంట్లోనే మనం పసుపు అల్లం వేస్తే కొంచెం మంచిగా మగ్గిపోతుందండి, పచ్చివాసన పోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మంచిగా పక్కన మంచిగా స్టీల్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి కర్రీ వండిన తర్వాత. చూసారు కదా ఫ్రెండ్స్, మనము పోపుల్ని వేసుకుంటాం, కరివేపాకు అయినా కొత్తిమీర అయినా. చాలామంది కూర అంతా అయిపోయినాక వేసుకుంటారండి. కరివేపాకు మగ్గదు, కొత్తిమీర ఒకవేళ ఆ వేడికి మగ్గుతుండొచ్చు. ఇట్లా నూనెలో ఫ్రై అయితే ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇప్పుడు మనం దొండకాయ ముక్కల్ని కొంచెం అడ్డంగా ముక్కలు ముక్కలు కోసుకున్నాం కదండి, దాన్ని వాటిని వేసేసేయాలి. వేసి మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నూనెలో కొంచెంసేపు ఉడికితేనే కదా మన కర్రీలన్నీ టేస్ట్ ఉండేది. చాలామంది తెలియక ఏం చేస్తారంటే వాటిని మొత్తం ముక్కలు వేసి అన్నీ ఒకటేసారి వేసి కర్రీలాగా చేస్తారండి. కొంతమంది అయితే ఇంకా కుక్కర్లో కూడా వండుతారు, విజిల్ పప్పు కుక్కర్లో, ఇది తొందరగా అవుతుందని. అట్లా కాకుండా మనకు నూనెలో ఫ్రై అయితే అండ్ కడాయిలో ఫ్రై చేస్తే మంచిగా ఉడుకుతాయండి. ఏ కూర కూరగాయ ముక్కలైనా మన గిన్నెలలో వండిన దానికి ఒక టేస్ట్ వస్తుంది, కడాయిలో వండిన దానికి ఒక టేస్ట్ వస్తుంది. ఎందుకంటే వెడల్పుగా ఉండడం వల్ల తొందరగా మగ్గిపోయి తొందరగా నూనెలో వెడల్పు ఉంటే ఏంటంటే నూనెలనే మగ్గుతాయి అన్నమాట. ఉప్పు దీంట్లోనే ఎందుకు వేస్తున్నామంటే ముక్క మంచిగా మగ్గుతుందండి, నూనెలోనే ఉడికి దగ్గరకు అయిపోతుంది. సో దీంట్లో దీంట్లోనే మగ్గిపోయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు ఎప్పుడే కానీ కడాయిలో వండుకోవడానికే ట్రై చేయండి. గిన్నెలలో కానీ కుక్కర్లో కానీ వండితే ఏమైందంటే ఆ ముక్క అనేది సరిగ్గా నూనెలో ఉడకదండి. మనకు నూనెలో ఫ్రై అయిన ముక్క టేస్ట్ కూరనే చాలా బాగుంటుంది. అండ్ ఏంటంటే దొండకాయ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే దొండకాయ చాలా మంచిదండి. అండ్ దొండకాయ గుండెకి మంచిది అంటారు, అండ్ మెదడుకి ఇంకా చాలా మంచిదండి. మెదడు వాపు అట్లాంటివి రాకుండా ఆపుతుందంట దొండకాయ. దానివల్ల అన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మనకి ఇవి మంచిగా మగ్గిపోయినాయండి.
మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం ముక్కలు వేసిన వెంటనే కొంచెం ఉప్పు వేసినాం కదా, ఆ ఉప్పుని గుర్తుపెట్టుకొని మళ్ళీ మనం కారం వేసిన తర్వాత చూసి వేసుకోవాలండి. మళ్ళీ మర్చిపోయి మనం అప్పుడు ఇప్పుడు అన్నీ ఒకేసారి వేసినాం అనుకో, అంటే సేమ్ క్వాంటిటీ వేస్తే ఉప్పు ఇసం అవుతుంది, దొండకాయ ముక్క ఎక్కువ ఉప్పు ఉప్పు అవుతుంది అన్నమాట. ఇసం అంటే ఉప్పు ఎక్కువ అవుతుంది అని అర్థం అనమాట. తెలంగాణ వాళ్ళకి ఉప్పు ఎక్కువ వేస్తే ఇసమైంది అంటారు కదా, సో అట్లా ఇసం అంటే వేరే ఏదైనా అనుకునేరు, సారీ. ఉప్పు ఎక్కువ అయితే ఉప్పు కషమైంది అంటారు, ఇసమైంది అంటారు, ఉప్పు ఎక్కువ అయింది అంటారు కదా, సో అదన్నమాట. సో మనకి ఇవి మంచిగా ముక్కల కారం అవన్నీ పట్టాలండి, మాడకుండా కొంచెం మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే స్టీల్ గిన్నెలే వండుకోమంటారు కాబట్టి మనం పలసటి స్టీల్ గిన్నె వాడుతున్నాము. స్టెయిన్లెస్ స్టీల్ మందమి తెచ్చుకోలేదు ఇంకా, అప్పటి వరకు దీంట్లోనే మంచిగా అంటే పక్కనుంటే ఏం మాడదండి, మనం పక్క నుంచి సైడ్కి వెళ్తేనే అది కొంచెం మాడినా కూడా మాడిన ఫ్లేవరే వస్తుంది కూర మొత్తం. కొంచెం మాడిందంటే చాలు కూర మొత్తం అదే ఫ్లేవర్, మనం ఎంత బంగారం వేసి వండినా కూడా ఆ దాని ఫ్లేవర్ పోదన్నమాట. సో అందుకే చూసి పక్క నుండి వండుకోవాలి, అప్పుడు మంచిగా అవుతుంది. మన కూర కారం ముక్కలకు పట్టంగానే దీన్ని మంచిగా పాలేసి కలుపుకోవాలండి. కలుపుకుంటే చాలా మంచిది. పాలు మనం చూసి అండ్ పాలే వేసుకోవాలి, వాటర్ అస్సలు వేసుకోవద్దు. వాటర్ వేస్తే మళ్ళీ నేను ఫస్ట్ చెప్పినట్టు కొంచెం దొండకాయ ముక్క కసకసలాడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు కూర మొత్తం మగ్గిపోయి పాలలోనే ఉడికిపోయింది. అండ్ ఆ పాలు కూడా కొంచెం ఇనికిపోయినాయి, దగ్గరకు అయింది కూర. మరి కూరలాగా కాకుండా మరి ఫ్రైలాగా కాకుండా మంచిగా నూనె తీయాలి, అంతసేపు ఉంచుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం ధనియాల పొడి, అదే గరం మసాలా మన ఇంట్లో చేసుకుంటుంది ఉంటుంది కదండి, అది వేసుకోవాలి దీంట్లో కొంచెం. కూర అయితే రెడీ అయిపోయింది friends. Thank you so much. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.